ఖానాపూర్ మండలం నర్సంపేట నియోజకవర్గం వరంగల్ జిల్లా పాకాల సరస్సు మత్తడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి. గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఖానాపూర్ మండలంలోని పాకాల సరస్సు మత్తడి పోస్తున్న తరుణంలో కట్టమైసమ్మ తల్లి మరియు మత్తడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం నియోజకవర్గ రైతులకు శుభాకాంక్షలు తెలియజేసిన పెద్ది సుదర్శన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఓడీసీఎంఎస్ చైర్మన్ గుగులోతు రామస్వామి నాయక్, ఆర్ఎస్ఎస్ రాష్ట్ర మాజీ director Rayidi Ravinder Reddy, Z P vice chairman Akula Srinivas, పట్టణ పార్టీ అధ్యక్షులు Nagali Venkataramana Goud, municipal vice chairman Munigala Venkatareddy, మాజీ ఎంపీపీ వేములపల్లి ప్రకాష్ రావు, మండల పార్టీ అధ్యక్షులు మహాలక్ష్మి వెంకటరమణ నర్సయ్య, మాజీ మార్కెట్ చైర్మన్ బత్తిన శ్రీనివాస్ గౌడ్, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రణాళికతో పాటు మన నియోజకవర్గానికి ప్రతి చుక్క నీటి వినియోగం సంపూర్ణంగా అమలు చేసినటువంటి మరి పార్టీ కేసీఆర్ గారు ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీ మాత్రమే చేసింది. ప్రతి చెరువుకి గోదావరి జలాలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినాం, తీసుకొచ్చినాం. ప్రతి ఎస్ఆర్ఎస్పి కాలువలను పునర్నిర్మాణం చేసినాం. ఎస్ఆర్ఎస్పి కాలువల ద్వారా పాకురు పట్టేంత వరకు సమృద్ధిగా నీళ్లు అందించింది బీఆర్ఎస్ పార్టీ. కానీ వాళ్ళ నిండినటువంటి పాకాల ప్రాజెక్టుకు పసుపు కుంకుమలు చల్లి మరి పూజలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ మరి ఎండినటువంటి ఎస్ఆర్ఎస్పి కాలువలకు నీళ్ళు ఎందుకు వస్తలేవో సమాధానం మాత్రం ఈ నియోజకవర్గంలో చెప్పలేకపోతున్నారు. ఇవాళ S R S P D B M thirty eight, D B M forty, D B M forty eight ద్వారా ఇలా చెన్నరావుపేట, నెక్కొండతో పాటు నర్సంపేట రూరల్ మండలం, అదేవిధంగా నల్లబెల్లి, దుగ్గొండి మండలాలకు సంపూర్ణంగా నీళ్ళొచ్చి రెండు వందల యాభై ఏడు చెరువులు వలుగులు పడేటువంటి ఈ మూడు డీబీఎంల ద్వారా సుక్క నీళ్లు రావటం లేదు. దీనికి సమాధానం చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పించుకు తిరుగుతూ ఉన్నారు. ఆనాటి పాలన ఎట్లా ఉన్నది, గ్రామాల్లో ఆర్థిక ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి గ్రామ ఆర్థిక వ్యవస్థ ఎట్లా బలపడ్డది, ఇవాళ ఏ విధంగా గ్రామాల్లో భూముల విలువలు తగ్గిపోయినాయో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇవాళ రెడీగా ఉన్నటువంటి ప్రాజెక్టును స్విచ్ ఆన్ చేయడం గొప్ప కాదు, కానీ ఆ ప్రాజెక్టు నిర్మాణం చేయడం, ఆలోచించడమే, నిర్మాణం చేయడమే అదొక సాహసోపేతమైనటువంటి ఒక ప్రయాణం. ఈ నియోజకవర్గ ప్రజల దీవెనలతోటి ఒక్కసారి ఇక్కడ బీఆర్ఎస్కి అవకాశం ఇస్తే ఇంత పెద్ద డెబ్బై ఏళ్ల కలను నెరవేర్చింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇవాళ నియోజకవర్గ ప్రజలు కూడా మేము ఈ శుభ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత ఐదేళ్ల పాలన ఈ నియోజకవర్గంలో ఎట్లా ఉన్నది, లాండ్ ఆర్డర్ ఎట్లా కంట్రోల్ ఉన్నది, ఇవాళ లాండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది?